మదర్ థెరిస్సా ఆశ్రయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎల్బీనగర్ రింగ్ రోడ్ కూడలిలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని శనివారం ఉప్పల శ్రీనివాస్ గుప్తా ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వేసవి కాలంలో తాగేందుకు గుక్కెడు నీరు లభించక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారని, వాహనదారులు, పాదచారుల దాహార్తిని తీర్చేందుకు మదర్ థెరిస్సా ఆశ్రయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం సంతోషకరమని నిర్వాహకులను ఆయన అభినందించారు. అంతకుముందు ఉప్పల శ్రీనివాస్ గుప్తా నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మదర్ థెరిస్సా ఆశ్రయ ఫౌండేషన్ అధ్యక్షులు సి దత్తయ్య, ప్రధాన కార్యదర్శి అనపూసల రామస్వామి, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మదర్ థెరిస్సా ఫౌండేషన్ ఆధ్వర్యంలో దస్తయ్య గారు, రామస్వామి గారు అధ్యక్షుడు అండ్ జనరల్ సెక్రటరీ వాళ్ళిద్దరూ వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే గత మూడు సంవత్సరాల నుంచి ప్రజలందరికీ దాహార్తిని తీర్చే విధంగా, ఎందుకంటే మన హైదరాబాద్లో ముఖ్యంగా నలభై నలభై రెండు డిగ్రీల సెంటీగ్రేడు టెంపరేచర్ ఉంది కాబట్టి చాలామందికి ఇది అనుకూలంగా అనుకూలమైన ప్లేసు. మళ్ళీ మరి ఫ్లైఓవర్ కింద ఎండ లే ఎండ లేకుండా మంచిగా ఒక పార్కింగ్ చేసుకొని కూడా మంచినీళ్ళు తాగిపోయే విధంగా ప్లాన్ చేస్తున్నందుకు దస్తయ్య గారికి రామస్వామికి నేను ధన్యవాదాలు చెప్తున్నా. ముఖ్యంగా మన తెలంగాణ అంటేనే ఎండలు ఎక్కువ. ఇలా ఎక్కడ చూసినా కానీ దాహార్తిని తీర్చడానికి రోడ్డు మీద పోయేటోళ్ళకు, బస్ స్టాప్లలో దిగే వాళ్ళకు, ఎందుకంటే చాలామంది ఎల్బీనగర్ చౌరస్తాలో ఆటోలు నడుపుకొని ఆటోలు ఎక్కాలని కావచ్చు, ఆర్టీసీ బస్సులు ఎక్కాలని కావచ్చు, విజయవాడ పోయే వాళ్ళకు కూడా అందరికీ కూడా అనుకూలమైన ప్లేస్లో వీళ్ళు పెట్టినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.